ఈరోజు ప్రతి కార్యకర్త కష్టాన్ని చూస్తూ ఉన్నా కాబట్టి చెప్తా ఉన్నా ఇంతకుముందు మన హయాంలో మనం వచ్చే టయానికే కోవిడ్ మహమ్మారి మధ్యలో రెండు వేల పంతొమ్మిది జూన్లో మనం ప్రమాణ స్వీకారం చేశాం ఆ తర్వాత ఆ మార్చ్లోనే ముగియక మునిపే ఒక సంవత్సరం కూడా సరిగ్గా ముగియక మునిపే రెండు వేల ఇరవై మార్చ్ వచ్చేసరికి వెంటనే కోవిడ్ వచ్చింది ఆ తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్లో కోవిడ్తో మనం యుద్ధం చేయాల్సిన పరిస్థితుల మధ్య మన పాలన సాగింది బహుశా కార్యకర్తలకు అనుకున్న మేరకు బహుశా నేను చేయలేకపోయి ఉండొచ్చు కానీ ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు ఈ కష్టాన్ని చూసిన వ్యక్తిగా చెప్తా ఉన్నా రే పొద్దున ఇలా ఉండదు రేపొద్దున జరిగే ప్రతి విషయంలోనూ వైఎస్ఆర్సీపీకి కార్యకర్తే నెంబర్ వన్గా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తా ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా అన్యాయం చేయండి చేయించుకుంటాం టైం మీది కానియండి కొట్టండి అని చెప్పి చెప్పండి వాడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడు పేరు రాసుకోండి రెడ్ బుక్ అని నేను చెప్పను కానీ పేరైతే రాసుకోండి మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలా పేరు అయితే మీరు రాసుకోండి దాని తర్వాత మాత్రం అన్యాయం చేసినోనికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్తాము ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా ఆ మనిషి దేశమిర్చిపెట్టిపోయినా లాక్కొని వస్తా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తామని మాత్రం చెప్తా ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే నాటుతున్నారో ఏదైతే ఎత్తుతున్నారో ఇది రెండింతలు వీళ్ళకి పండే కార్యక్రమం కూడా జరుగుతుందని మాత్రం ప్రతి కార్యకర్తకు గట్టిగా చెప్పండి ఎందుకనంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతూ ఉంది ఒక్కొక్కని కథ వింటూ ఉంటే నిజంగా మనసుకు బాధ కలుగుతుంది ఆ బాధ ఎలాంటి బాధ అంటే చెప్పలేం అసలు మంగళగిరిలో ఒక పాపను కృష్ణవేణి మంగళగిరి పాప సోషల్ మీడియా పాప తీసుకొని పోయి పాపను కూడా ఆడ కూతురు అని కూడా చుడుకోకుండా తీసుకొని పోయి హైదరాబాద్ నుంచి ఎత్తుకొని వచ్చి స్టేషన్లలో పెడతా ఉన్నారు ఇంకొక పాప సుధారాణి ఆ పాపను నెలలు ఈ స్టేషన్ నుంచి శ్రీకాకుళం నుంచి తిప్పినారు శ్రీకాకుళం నుంచి కింద కింద దాకా అన్ని స్టేషన్లు తిప్పుకుంటూ నెల రోజుల పాటు బేలు రాకోకుండా తిప్పినారు తిప్పినారు ఆడవాళ్ళను ఆడకూతుర్లను కూడా చూడకోకుండా కేవలం వీళ్ళకి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టిందని ఇంత దౌర్జన్యంగా జరుగుతూ ఉన్నారు వంశీ అని ఇప్పటికి నెల నర అయిపోయింది ఒక కేసులో బేల్ వస్తుంది బేల్ వచ్చిన వెంటనే ఇంకొక కేసు మళ్ళీ ఆ కేసులో బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ ఇంకొక కేసు ఇప్పటికీ పదకొండు కేసులు ఒక కేసు అయిపోయినాకొక కేసు ఒక కేసు ఒక కేసు రెండు నెలలు దాదాపుగా వంశీ ఈరోజు జైల్లోనే కనపడతా ఉన్నాడు